హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాగున్నారండి అందరూ. ఇక్కడ వచ్చేసి మనము రౌండ్ నెక్కి పైపింగ్ని ఎలా వేయాలనేది అయితే చూద్దాము. మీకు రాని వాళ్ళు కూడా ఈజీగా వేసుకోవచ్చు అనమాట, నేను చెప్పే విధానాన్ని బట్టి. చూడండి, ఇక్కడ మనం బ్లూ కలర్ బ్లౌజ్కి ఇది వచ్చేసి సిల్వర్ కలరు పైపింగ్ అయితే వేసా అనమాట. ఎంత నీట్గా వచ్చిందో చూడండి. అయితే ఇప్పుడు మనము పైపింగ్ క్లాత్ వచ్చేసి ఇదిగో ఇలా క్రాస్గా కట్ చేసుకోండి. మనం లాగితే ఇలా క్రాస్ రావాల, సాగాలన్నమాట. ఇలా ఉండాలి. రౌండ్ నెక్కి క్లాత్ అనేది ఇలా క్రాస్ కట్ చేసుకుంటే మనకి సాగుతుంది, ఆ రౌండ్ అనేది కూడా మనకి నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం దీన్ని ఒక పావించ ఇలా మడిచి కుట్టండి. మనకి నెక్కు సరిపోయేంత క్లాత్ ఇది, మనం జాయింట్ కూడా చేసే పని లేదనమాట. ఈ పైపింగ్ క్లాత్ వచ్చేసి ఫోల్డింగ్ చేసుకొని మనం ఎలా కట్ చేసుకుంటే మనకు జాయింట్స్ అనేవి పడకుండా ఉంటుంది అనేది నేను వీడియోస్ పెట్టాను ఫ్రెండ్స్, మన ఛానల్లో ఉంటాయి చూడండి కావాలంటే. ఇప్పుడు చూడండి, ఉక్సులు పట్టీ దగ్గర నుంచి మనము నెక్కి ఇలా పెట్టేసేయండి. పైపింగ్ క్లాత్ని ఇలా పెట్టేసి ఒక హాఫ్ ఇంచ పైపింగ్ క్లాత్ని ఎగస్ట్రా వదిలేసేసి ఇంకా మనము ఇక్కడ చూసారా ఒక పావించ ఖర్చుతో ఇలా స్టిచ్ చేసుకుంటూ రండి. మనకి రౌండ్ దగ్గర కూడా ఎలాంటి తేడా లేకుండా ఈ క్రాస్ వల్ల ఏంటంటే మనకి నీట్గా వస్తుందన్నమాట. ఇలా కుట్టుకుంటూ రండి. మొత్తాన్ని పైపింగ్ క్లాత్ ఇలా జాయిన్ చేసేసిన తర్వాత ఇప్పుడు చివరన మళ్ళీ మనము ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా ఉంచేసి పైపింగ్ క్లాత్ని ఇలా కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం మొత్తం నెక్కకి ఇలా కట్స్ పెట్టండి. ఇలా కట్స్ పెట్టడం వల్ల మనకి నెక్ షేప్ అనేది కరెక్ట్గా తిరుగుతుందన్నమాట. ఇలా మొత్తానికి కూడా కట్స్ పెట్టిన తర్వాత ఇప్పుడు మనము థ్రెడ్ తీసుకుందాము. థ్రెడ్ వచ్చేసి ఇది ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ అండి. ఈ ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ని తీసుకొని మనం చూసారా కుట్టేసాం కదా, దాని పక్కనే ఇలా థ్రెడ్ని పెట్టేసి పైపింగ్ క్లాత్ని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. సన్నగా మనకి ఆ థ్రెడ్ ఎంత ఉందో క్లాత్ కూడా సేమ్ మనకు అంతే వస్తుంది అనమాట. అలా పెట్టేసుకొని దగ్గరికి చూపిస్తున్నా చూడండి. మనకి సూదికి పైపింగ్ క్లాత్ తర్వాత బ్లౌజ్ క్లాత్కి సూది అనేది ఆ మిడిల్లో వచ్చేటట్టు పెట్టుకొని ఇంక ఇలా స్టిచ్ రానిచ్చుకోవటమే అనమాట. కుట్టండి ఫ్రెండ్స్, ఈజీగా ఉంటుంది. రాదు అని చెప్పేసి అని అనుకోవద్దు. రాని దాన్ని కూడా ఇలా ఒకటికి రెండు సార్లు కుట్టి ట్రై చేయండి, చక్కగా వచ్చేస్తుంది. రాదు రాదు అనుకుంటే రాదు అన్న దగ్గరే ఆగిపోతాము. ఎవ్వరం కూడా నేర్చుకున్న దగ్గరే మనం అక్కడే ఆగిపోయామంటే పైకి అయితే రాలేమన్నమాట. రాదు అన్నదాన్ని నేర్చుకొని దాన్ని మనం సాధించినప్పుడే మనకి వచ్చేస్తుంది. పట్టుదల అనేది ఉండాలి. ఒకసారి కుట్టారంటే రెండోసారి కుట్టడానికి మీకు ఈజీ అయిపోతుంది. చక్కగా ఇలా మొత్తాన్ని కూడా థ్రెడ్ని కొంచెం గట్టిగా లాక్కుంటూ క్లాత్ని లోపలికి ఇలా పెట్టేసి టైట్గా ఉండేటట్టు స్టిచ్ చేయండి. లూజ్ లేకుండా మనకి ఆ థ్రెడ్ని లాగటం వల్ల నీట్గా వస్తుందన్నమాట. మొత్తాన్ని కూడా ఇలా కుట్టేసిన తర్వాత చివరన మనం ఇలా కుట్టురానిచ్చి ఇప్పుడు థ్రెడ్ని అయితే కట్ చేద్దాము. థ్రెడ్ని కూడా లాగి లోపలికి ఇలా కట్ చేసేయండి. చూసారా పైపింగ్ అనేది ఎలా వచ్చిందో. మనకి నెక్ రౌండ్ అనేది కూడా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. చక్కగా ఇలా ట్రై చేయండి. మనకైతే పైపింగ్ అయితే ఇలా వేయటం వల్ల అమౌంట్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు. రాదన్న దగ్గరే ఆగిపోకుండా చక్కగా ఇలా చేసుకుంటూ స్టిచ్చింగు మీరు రన్ చేయండి. కస్టమర్స్ కూడా ఈ స్టిచ్చింగ్ నీట్గా ఉండటం వల్ల మనకి పెరుగుతారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మీరు తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. Thank you.